వచ్చేసేమో మనకు సీమ్లెస్ క్లాత్ అంటాము. ఇక్కడ మీకు లైన్స్ అనేవి కనిపించదు, జిమ్ వేర్ లాగా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా క్రాస్ ఉంటుంది. ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇలా వచ్చేసి ఉంటుంది. సీమ్లెస్లోనే త్రీ బటన్స్ అన్నమాట. నాన్ ప్యాడెడ్ కూడా ఉంటాయి. ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్, జిమ్కి. ఇది వచ్చేసేమో స్కూల్ గోయింగ్ వాళ్ళకి అనమాట. ఏమో మీకు బ్లౌజెస్కి, టీషర్ట్స్కి ఎలా అయినా యూజ్ చేసుకోవడానికి చాలా ప్లస్ సైజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసేమో ఫీడింగ్ బ్రా అనమాట. స్ట్రైప్స్ ఉంటుంది, హెవీ స్ట్రైప్లో ఉంటాయి. సైజ్ నుండి ఫార్టీ సైజెస్ వరకు ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఇట్లా వస్తుంది, కట్ మోడల్ వస్తుంది. దీంట్లో అయితే రిమూవ్ చేయడానికి హెవీ కప్ అంటే ప్యాడెడ్ ఉన్నాయి, నాన్ ప్యాడెడ్ ఉన్నాయి. చూడండి, ఇలా కలర్స్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి వస్తుంది. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. చూడండి, స్ట్రెచబుల్ అనమాట. స్పోర్ట్స్కి, జిమ్కి అలా యూజ్ చేసుకోవడానికి. ఎనీ త్రీ తీసుకున్నా కానీ త్రిబుల్ నైన్. ఏమో క్యూబ్ బ్రా అనమాట, అంటే స్ట్రైప్స్ లేకుండా ఉంటుంది. పుష్ బ్రాస్ అంటాము. ఇక్కడ మీకు కింద హెవీ గ్రిప్ వస్తుంది, వైడ్ అంటే స్టిచ్చింగ్ లేకుండా ఉంటుంది. దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. స్మాల్ సైజెస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇలా బాక్సర్ టైప్లో ఉంటుంది. చూడండి, ఇట్లా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, టమ్మీ కవర్ చేసుకోవడానికి. అంటే మినిమం సిక్స్ ఎక్స్ఎల్ వరకు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఏమో సెట్ ప్యాడ్స్ అనమాట. ఇది washable set pad. Neck dresses ఉంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇది వచ్చేసేమో నిప్పుల్ కవర్ చేసుకోవడానికి.
అండి అందరికీ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా మీకు ఇంపోర్టెడ్ ఇన్నర్ వేర్ కలెక్షన్స్ అండి. ఫైవ్ టు టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు. సో డైరెక్ట్గా ఇంపోర్టర్స్ నుంచే తీసుకుంటుంది అమ్మాయి. మనకి జేఎన్టీయూ నుంచి ప్రగతి నగర్, సాయినగర్లో ఉంటారండి. మీరు ఇంటికి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. జెన్యూన్ పర్సన్. ప్రీవియస్గా కూడా నేను చాలా వీడియోస్ అయితే తనకి ఇచ్చానండి. సో మీకు ఏదైనా కావాలి అంటే, ఏదైనా క్వశ్చన్స్ ఉంటే డైరెక్ట్గా తనతో మాట్లాడుకొని మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవే వెరైటీస్ మీకు మాల్స్లో త్రిబుల్ ఫోర్ టైమ్స్ ఎక్కువ ప్రైస్తో ఉంటాయి. తప్పక ట్రై చేయండి.
హాయ్ అండి, welcome to Hima princess. ఈరోజు వచ్చేసి మనం ఇంపార్టెంట్ ఇన్నర్ వేర్ చూస్తున్నామండి. మా దగ్గర వచ్చేసి ఆల్ సైజెస్ ఉంటాయి. ట్వంటీ ఎయిట్ సైజ్ నుండి ఫిఫ్టీ సైజెస్ వరకు ఉన్నాయి. అంటే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంకా ఏజ్డ్ వాళ్ళకి కూడా ఉన్నాయండి. అన్ని మోడల్స్ వచ్చేసి మీకు స్ట్రెచబుల్ అనమాట. ఇట్లా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసేమో మనకు సీమ్లెస్ క్లాత్ అంటాము. ఇక్కడ మీకు లైన్స్ అనేవి కనిపించదు అనమాట. ఇక్కడ మీకు అడ్జస్ట్మెంట్ స్ట్రైప్స్ కూడా వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్ మోడల్ ఉన్నాయి, హుక్ లేకుండా కూడా ఉన్నాయి. మా దగ్గర ఎనీ త్రీ తీసుకుంటే త్రిబుల్ నైన్ అండి. Each three forty, all over India free shipping. ఇంకా ఇప్పుడు దీపావళి ఆఫర్ కూడా పెట్టాను. ఎనీ త్రీ తీసుకుంటే త్రిబుల్ నైన్లో మీకు ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అండి. అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా విత్. ఇది వచ్చేసి మీకు ప్యాడ్ కూడా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. చూడండి, ఇలా ప్యాడ్ కూడా రిమూవ్ చేసుకోవచ్చు. కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. వచ్చేసి ఇవి బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి, టీషర్ట్స్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి ఇట్లా జిమ్ వేర్ లాగా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా క్రాస్ ఉంటుంది. క్లాత్ చూడండి ఎంత స్ట్రెచ్ అవుతుందో. ఫ్రీ సైజెస్ అనమాట.
ఇంకా మీకు కావాలంటే పైన ఉన్న నెంబర్కు వాట్సాప్ చేస్తే ఇంకా నేను పిక్స్ కూడా సెండ్ చేస్తాను. మా దగ్గర వచ్చేసి టూ హండ్రెడ్ ప్లస్ మోడల్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం వీడియో తీస్తే కూడా చాలా రెస్పాండ్ వచ్చేసింది. చూడండి, ఇది వచ్చేసి ఇలా మోడల్స్ ఇట్లా డిజైన్లో కూడా ఉంటాయండి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇలా కట్ మోడల్లో, అంటే ఇవి టీషర్ట్స్కి, వీ నెక్ డ్రెస్సెస్ కూడా వేసుకోవచ్చు. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా సీమ్లెస్ క్లాత్ అనమాట. సీమ్లెస్ ఉంటాయి, మాక్కడ స్పాండెక్స్ కాటన్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసేమో సీమ్లెస్ క్లాత్లో ఫ్రంట్ ఓపెన్, ఇక్కడ అడ్జస్ట్మెంట్ స్ట్రైప్ అనమాట. దీంట్లో హెవీ స్ట్రైప్ ఉంటుంది, ఇంకా సన్న స్ట్రైప్ కూడా ఉంటుంది. వెనకాల వచ్చేసి ఇలా డీప్ ఉంటుంది. ఫ్రంట్ లోపల కూడా మీకు ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇలా వచ్చేసి ఉంటుందండి. చూడండి, ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి. మీకు కలర్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కు చేస్తే కనుక నేను పిక్స్ కూడా సెండ్ చేస్తాను. ఇది వచ్చేసేమో హెవీ స్ట్రైప్ సీమ్లెస్ క్లాత్ అనమాట. ఇది చూడండి, ఇలా మీకు ఫ్రంట్ ఓపెన్ లేకుండా ఇలా. ఇది వచ్చేసేమో నాన్ రిమూవర్ ప్యాడ్. కావాలంటే రిమూవ్ చేసుకోవడానికి కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రిమూవ్ చేయడానికి ఆప్షన్ లేదనమాట. ఇది వచ్చేసి ఇలా, ఇది వచ్చేసేమో ఇంకా సీమ్లెస్లోనే త్రీ బటన్స్ అనమాట. కొంతమంది బ్లౌజెస్ కూడా వేసుకుంటారు కదా, ఇది బ్లౌజ్ కూడా యూజ్ అవుతుంది ఫ్రంట్ ఓపెన్లో. ఇలా వచ్చేసి ఇది వచ్చేసేమో స్పోర్ట్స్ లాగా డైరెక్ట్ పైనుండి వేసుకోవడం. చూడండి, ఓపెన్ లేకుండా డైరెక్ట్ పైనుండి వేసుకోవడం. వీటిలలో కూడా మీకు అన్ని కలర్స్ ఉంటాయండి. చూడండి, ఇలా వచ్చేసి ఈ క్లాత్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. నాన్ ప్యాడెడ్ కూడా ఉంటాయి. ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్, జిమ్కి, యోగాకి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసేమో మీకు ప్యాడ్ రిమూవబుల్ కాదనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇది వచ్చేసేమో స్కూల్ గోయింగ్ వాళ్ళకనమాట. ఇది అంటే స్టార్టింగ్ ఏజ్లో వేసుకున్న వాళ్ళకి బ్యాక్ సైడ్ హుక్ ఉంటుంది, హుక్ లేకుండా కూడా ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా కప్పు రిమూవ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీకు ఇక్కడ స్ట్రైప్స్ కూడా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇది కావాలంటే ట్రాన్స్పరెంట్ స్ట్రైప్స్ పెట్టుకోవడానికి కూడా ఉందండి. దీంట్లోనే మీకు ఇంకా లాంగ్ కూడా ఉంది. అంటే వాళ్ళు స్కూల్ యూనిఫామ్ కానీ డ్రెస్సెస్ కానీ ఇట్లా డైరెక్ట్ వేసుకోవడానికి. ఇవి వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుండి థర్టీ ఫోర్ సైజెస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా నాకు వాట్సాప్ చేస్తే కనుక మీకు పిక్స్ సెండ్ చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి ఇలా ఉంటుంది, ఇట్లా అన్నమాట. ఇంకా మీకు నెట్లో కావాలంటే నెట్ మోడల్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో మీకు బ్లౌజెస్కి, టీషర్ట్స్కి ఎలా అయినా యూజ్ చేసుకోవడానికి. ఇది న్యూ మోడల్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఓపెన్ వచ్చేసింది. క్లాత్ వచ్చేసి సీమ్లెస్ క్లాత్ అంటాము. దీంట్లో ప్యాడ్ వద్దనుకుంటూ కూడా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయండి. థర్టీ ఫోర్ సైజ్ నుండి థర్టీ ఎయిట్ సైజెస్ వరకు ఉంటాయి. ఇది వచ్చేసేమో ఫుల్ కవరేజ్ అనమాట. పెద్దవాళ్ళకి ఫుల్ కవరేజ్ కావాలి కదా, ఇది వచ్చేసి ఫుల్ కవరేజ్లో. దీంట్లో కూడా కప్పు రిమూవ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి ఫుల్ కవరేజ్ వస్తుంది. ఇది క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది చూడండి, ఇలా నెట్ వచ్చేసి కూడా స్కూల్ గోయింగ్ వాళ్ళకి ఇలా ఫుల్ కవరేజ్లో ఉంటుంది.
ఇప్పుడు ఇవి వచ్చేసేమో బిగ్ సైజెస్ అనమాట. బిగ్ సైజెస్ మ్యామ్, మా దగ్గర చాలా ప్లస్ సైజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫుల్ కవరేజ్ వస్తుంది. మీకు దీంట్లో ప్యాడ్ వద్దంటే కూడా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉందండి. ఇంత పెద్ద సైజు కూడా నార్మల్గా బయట ఎక్కడ దొరకదు, మా దగ్గర ఇంత పెద్ద సైజు కూడా ఉంటుంది. ఫుల్ కవరేజ్. ఇవి డ్రెస్సెస్కి, టీషర్ట్స్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోనే ఇంకా మీకు ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది అనమాట. ఫ్రంట్ ఓపెన్లో కూడా బిగ్ సైజ్ అంటే ఫిఫ్ ఫిఫ్టీ సైజెస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా ఫైవ్ బటన్స్ ఉంటాయి ఫుల్ కవరేజ్లో ఇలా ఉంది. ఇది వచ్చేసేమో డైరెక్ట్ పైన వేసుకోవడం, ఓపెన్ లేకుండా డైరెక్ట్ పైన వేసుకోవడం. వీ నెక్ వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తాయి కాబట్టి మీకు ఫుల్ కవరేజ్లో వస్తుంది. ఇలా ఇంకా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఫీడింగ్ బ్రాస్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసేమో ఫీడింగ్ బ్రా అనమాట. బిగ్ సైజ్లో ఫీడింగ్ బ్రా కూడా ఉంటుంది. బ్యాక్ ఓపెన్, ఇక్కడ మీకు అడ్జస్ట్మెంట్ స్ట్రైప్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకోవడానికి దీంట్లో కూడా మీకు ప్యాడ్ రిమూవ్ చేయాలంటే రిమూవ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుందండి. ఇది వచ్చేసేమో ఇలా ఫ్రంట్ ఓపెన్, ఇవి వచ్చేసి ఇట్లా బ్యాక్ ఓపెన్లో ఉంటుంది. అంటే ఇది స్పోర్ట్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. సన్న స్ట్రైప్స్ ఉంటుంది, హెవీ స్ట్రైప్లో ఉంటుంది. ఇది వచ్చేసేమో మీకు డీప్ వస్తుంది కాబట్టి బ్లౌజ్కి కూడా యూజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. దీంట్లో ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కానీ నాకు వాట్సాప్ చేస్తే నేను మీకు పింగ్ చేస్తాను. ఇంకా మా దగ్గర సీమ్లెస్ బ్రాస్, ఫ్రంట్ ఓపెన్ అవన్నీ చూపించాను కదా. ఇదేమో ప్యాడెడ్ అనమాట. దీంట్లో ప్యాడ్ రిమూవ్ చేయడానికి ఆప్షన్ ఉండదు. దీంట్లో సైజెస్ ఉంటాయి మీకు thirty two size thirty size నుండి ఫార్టీ సైజెస్ వరకు ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. లోపల కూడా మీకు ర్యాషెస్ రాకుండా ఉంటుంది. కింద మీకు వైడ్ లేకుండా ఉంటుంది, వైడ్ లెస్ అనమాట. మీకు వైడ్ కావాలంటే కూడా వైడ్ కూడా తెప్పిస్తాను. మా దగ్గర వచ్చేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను స్టాక్ బుక్ చేస్తానండి. న్యూ స్టాక్ వస్తుంది. మీకు ఏది కావాలన్నా కానీ నాకు ఫస్ట్ ఇన్ఫామ్ చేస్తే మీకు అందుబాటులో ఉంటుంది. ఇది వచ్చేసేమో ఇది వచ్చేసేమో మీకు ఇట్లా డిజైన్లో ఉందన్నమాట. ఇట్లా వస్తుంది, కట్ మోడల్ వస్తుంది. దీంట్లో అయితే రిమూవ్ చేయడానికి హెవీ కప్ అంటాము. కొంతమంది హెవీ కప్ కూడా యూజ్ చేస్తారు కదా, ఇలా హెవీ కప్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసేమో వైడ్ అనమాట. మీకు కింద వైడ్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి డిజైన్ అనమాట. ఇట్లా స్ట్రైప్స్ కూడా మీకు రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. థర్టీ టూ సైజ్ నుండి ఫార్టీ ఫోర్ సైజెస్ వరకు కూడా ఉంటాయి. ప్యాడెడ్ ఉన్నాయి, నాన్ ప్యాడెడ్ ఉన్నాయి. చూడండి ఇలా కలర్స్ ఉన్నాయి, ప్రింటెడ్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా చెప్పండి. ఇదిగోండి, ఇలా వచ్చేసి సైజెస్ ఉంటాయి. ఇది వచ్చేసేమో ఇట్లా బిగ్ని టైప్లో అనమాట. అది వచ్చేసి బ్రాకు ఇట్లా మ్యాచింగ్ ప్యాంటీ ఉంటుంది. ఇది వచ్చేసేమో సెట్ వైజ్గా తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇవ్వమన్నమాట. ఇది వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి పేరు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. చూడండి స్ట్రెచబుల్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఇక్కడ స్ట్రైప్ కూడా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇది వచ్చేసేమో ఇలా లోపల ఇలా వస్తుంది. మీకు హెవీ కప్ లాగా వస్తుంది. కప్ వద్దనుకుంటే కూడా తీసేసుకోవచ్చు. ఇలా ఉన్నాయి లోపల. దీంట్లో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి ఇలా కలర్స్ కూడా ఉన్నాయి.
చూడండి ఇలా వచ్చేసి మీకు ఇంకా నాన్ ప్యాడెడ్ కావాలంటే ఇట్లా నాన్ ప్యాడెడ్ కూడా ఉంటాయి. చూడండి, ఇవి డైలీ వేర్ కా డైలీ వేర్ లాగా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇట్లా వచ్చేసి దీంట్లో కూడా సైజెస్ ఉంటాయండి. ప్రతి దాంట్లో మీకు సైజెస్ ఉంటాయి. ఏది కావాలన్నా కానీ నాకు పింక్ చేయండి. మా దగ్గర వచ్చేసి టూ హండ్రెడ్ ప్లస్ మోడల్స్ ఉంటాయి. చూడండి, ఇది ఒక మోడల్ అన్నమాట. ఇది వచ్చేసేమో డీ కప్ వస్తుంది మీకు, ఫుల్ కవరేజ్లో డీ కప్పు. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. మీకు ఇది వద్దంటే కూడా రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా బ్లౌజెస్కి డ్రెస్సెస్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఇట్లా నాన్ ప్యాడెడ్. ఇది వచ్చేసేమో ఫ్రంట్ ఓపెన్లో, దీంట్లో ప్యాడ్ రిమూవ్ చేయడానికి ఆప్షన్ లేదనమాట. మీకు చాలా వెరైటీస్ చూపించాను కదా, దీంట్లో ఒక మోడల్ అనమాట. ఇట్లా ఫ్రంట్ జిప్ కావాలంటే ఫ్రంట్ జిప్లో కూడా ఉన్నాయి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకోవడానికి ఇది జిమ్కి యోగాకి అలా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా త్రీ బటన్స్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్. ఇట్లా రిమూవ్ ప్యాడ్ కూడా ఈజీగా తీసేసుకోవచ్చు అండి. ఇట్లా వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా డీప్ ఉంటుంది కదా, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్రంట్ ఓపెన్లోనే మీకు అడ్జస్ట్మెంట్స్ టైప్ వస్తుంది. చూడండి, ఇక్కడ ఫోర్ బటన్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ డీప్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు స్పోర్ట్స్కి జిమ్కి అలా యూజ్ చేసుకోవడానికి ఎనీ త్రీ తీసుకున్నా కానీ త్రిబుల్ నైన్ అండి, ఈచ్ త్రీ ఫార్టీ. త్రిబుల్ నైన్లో మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి. ఇంకా మా ఛానల్ లింక్ కూడా ఉందండి, అది కూడా షేర్ షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్లో ఉంటుంది. చూడండి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మరి ఇంకా యూట్యూబ్ కూడా ఉందండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వచ్చేసి బిగ్ సైజులో. ఇవి వచ్చేసేమో నాన్ రిమూవర్ ప్యాడ్ అనమాట. ఇది వచ్చేసి రిమూవ్ చేయడానికి ఆప్షన్ ఉండదు. ఇలా ఫుల్ కవరేజ్లో వస్తాయి. వీటికి కూడా మ్యాచింగ్ ప్యాంటీస్ వస్తాయి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. చూడండి, ఇక్కడ పుషప్ లాగా ఉంటుంది మనకు, అంటే పుష్ చేయడం కోసము. దీంట్లో అడ్జస్ట్మెంట్స్ టైప్స్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసేమో చాలా డీప్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజెస్ కూడా యూజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. చూడండి, ఇలా వచ్చేసి ప్రతి దాంట్లో రిమూవ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. నాన్ రిమూవర్ ప్యాడ్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసేమో స్పోర్ట్స్ లాగా ఫుల్ కవరేజ్, అంటే ఇది పెద్ద సైజెస్ వాళ్ళకు కూడా యూజ్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి స్మాల్ సైజు, ఇది వచ్చేసేమో ఇంకా బిగ్ సైజు. ఇట్లా స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజెస్ వరకు అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇవి వచ్చేసేమో స్కూల్ గోయింగ్ వాళ్ళకి, టీషర్ట్స్కి అలా వేసుకోవడానికి ఫుల్ టమ్మీ కూడా కవర్ చేయడానికి ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. దీంట్లో సన్న స్ట్రైప్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసేమో సన్న స్ట్రైప్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చి డీప్ ఉంటుంది కాబట్టి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వచ్చేసి ఇది వచ్చేసేమో క్రాస్ మోడల్ అనమాట, జిమ్కి ఎక్కువ యూజ్ చేసుకోవడానికి. ఇలా చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా మీకు క్రాస్ వస్తుంది. గ్రిప్ ఎక్కువగా ఉండడం కోసం క్రాస్ అనమాట. ఇది వచ్చేసి బిగ్ సైజ్లోనే ఉంటుంది. చూడండి, సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయి మా దగ్గర. చూడండి, ఇది వచ్చేసి కూడా మీకు క్రాస్ మోడల్లో జిమ్కి అలా యూజ్ చేసుకోవడానికి. చూడండి, వెనకాల వచ్చేసి ఇలా కట్ మోడల్ ఉంటుంది.
ఇది వచ్చేసేమో క్యూబ్ బ్రా అనమాట. అంటే స్ట్రైప్స్ లేకుండా ఉంటుంది. మనం ఇది నా స్ట్రైప్ రిమూవ్ చేసుకోవడానికి కావాలంటే ఇక్కడ పెట్టేసుకోవడానికి ఆప్షన్ ఉందన్నమాట. ఇట్లా నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ పెట్టుకోవడానికి ఇక్కడ ఆప్షన్ వస్తుంది. కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు అండి. చూడండి ఇక్కడ వస్తుంది, ఇలా ఇలా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో త్రీ టైప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఈ స్ట్రైప్స్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేసి యూజ్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ ప్యాడెడ్ అనమాట, ప్యాడ్ రిమూవ్ చేసుకోవడానికి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అంటే దీన్ని త్రీ టైప్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు చాలా కలర్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో ప్యాడెడ్లో మీకు కలర్ ఆప్షన్ అనమాట. సైజెస్ వచ్చేసి థర్టీ సైజ్ నుండి ఫార్టీ ఫోర్ సైజెస్ వరకు అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇవేమో పుష్ బ్రాస్ అంటాము. ఇక్కడ మీకు కింద హెవీ గ్రిప్ వస్తుంది, వైడ్ వస్తుంది, ఇట్లా లోపల హెవీ ప్యాడెడ్ అనమాట. దీంట్లో కూడా thirty two, thirty four, thirty eight, forty sizes ఉంటాయి. చూడండి ఇలా వచ్చేసి సైజెస్ అనమాట. కలర్స్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసేమో మనకు సీమ్లెస్ ప్యాంటీస్ అంటాము. అంటే స్టిచ్చింగ్ లేకుండా ఉంటుంది. దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. స్మాల్ సైజెస్ నుండి బిగ్ సైజెస్ వరకు ఉంటాయి. మీకు ఏ సైజెస్ కావాలన్నా నాకు పింక్ చేయండి. ఇట్లా లైన్స్ అనేది ఉండవు. మనం జీన్స్ లెగిన్స్ వేసుకున్నా కానీ లైన్స్ కనిపించవు. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ కవరేజ్. ప్రతి దాంట్లో మీకు కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసేమో ప్లెయిన్ అనమాట. దీంట్లో కూడా చిన్న సైజ్ నుండి పెద్ద సైజెస్ వరకు ఉంటాయి. మీకు లైన్స్ అనేది కనిపించకుండా ఉంటాయి. సీమ్లెస్ ప్యాంటీస్ అంటాం. ఇది ఈచ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి ఎనీ ఈచ్ ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇలా బాక్సర్ టైప్లో ఉంటుంది, ఇట్లా కట్ మోడల్లో ఉంటుంది. ఇవి స్కూల్ గోయింగ్ వాళ్ళ నుండి పెద్ద వాళ్ళ వరకు ఉంటాయి. ఇవి వచ్చేసేమో రెగ్యులర్ ప్యాంటీస్, రెగ్యులర్ ప్యాంటీస్ ఇవి. ఇవి ఈచ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి ఇది వచ్చేసేమో వన్ ఫిఫ్టీ రూపీస్లో బిగ్ సైజు. ఇది వచ్చేసేమో మీకు టమ్మీ కవర్ చేసుకోవడానికి ఇక్కడ టమ్మీ కవర్ చే అవుతుంది, స్ట్రెచబుల్ అనమాట. ఇవి కూడా మీకు టమ్మీ ప్యాంటీస్. ప్రైజెస్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. చూడండి ఇట్లా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది టమ్మీ కవర్ చేసుకోవడానికి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసేమో రెగ్యులర్ వేర్ అనమాట. ఇందులో హండ్రెడ్ నుండి one fifty, two hundred, two fifty అలా ప్రైజెస్తో ఉన్నాయన్నమాట. అన్నీ మిక్సింగ్ అయి పెడుతున్నాను నేను. ఇది వచ్చేసేమో వన్ ఫిఫ్టీలో. చూడండి ఇది ఫుల్ కవరేజ్లో ఎక్కువ ఏజ్డ్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి. చూడండి ఇలా మీకు నెట్ అయినా కానీ గుచ్చుకోకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ క్లాత్లో. ఇది స్పాండెక్స్ కాటన్ అంటాము. చూడండి చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్ట్రెచబుల్ అనమాట. ఎంతైనా యూజ్ చేసుకోవచ్చు. సైజెస్ వచ్చేసి ఎస్ సైజెస్ నుండి డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి. చూడండి ఇలా వచ్చేసి ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసేమో three X L, four X L, five X L వాళ్ళకు కూడా ఉన్నాయి. అంటే మినిమం సిక్స్ ఎక్స్ఎల్ వరకు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చేసేమో two hundred rupees each one. చూడండి ఇలా వచ్చేసి ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్, ఇది హండ్రెడ్. ఇదేమో టమ్మీ కవర్ చేసుకోవడానికి మనకు సైడ్కి కవర్ చేయడానికి ఇలా గ్రిప్ ఎక్కువగా ఇచ్చారు. ఇది కూడా టమ్మీ కవర్ చేస్తుంది.
ఇది వచ్చేసేమో రెగ్యులర్ ప్యాంటీస్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్టింగ్ ఉంటుంది. ఇది స్కూల్ గోయింగ్ వాళ్ళకి అలా యూజ్ చేసుకోవడానికి. ఇవి వచ్చేసేమో బిగ్ సైజెస్ అన్నమాట. ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి, X L, double X L, three X L, four X L కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇది బాక్స్ వచ్చేసి three hundred rupees. Each one కూడా కావాలంటే ఈచ్ వన్ కూడా ఇస్తాము. దీంట్లో ఇంకా మీకు టమ్మీ ప్యాంటీస్, ఇలా టమ్మీ టక్కర్స్ అనమాట. ఇవి వచ్చేసేమో three fifty rupees tummy tucker. ఇక్కడ మీకు ఎక్కువ గ్రిప్ వస్తుంది. ఇది వచ్చేసి ఆన్లైన్లో మనకు నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చూపిస్తుంది. మన దగ్గర వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ మీకు ఈ స్టిఫ్ కూడా ఈజీగా ఇట్లా అవుతుంది అనమాట. మీకు ఎలా అంటే అలా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. మనం వేసుకునే కొద్దీ స్ట్రెచబుల్ అనమాట. ఇక్కడ కూడా మీకు ఫ్రీగా ఉంటుంది. వేసుకున్నా కానీ చాలా సాఫ్ట్ క్లాత్లో ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా వెరైటీ కూడా ఉందండి, ప్రస్తుతానికి లేదు. అది వస్తే కనుక మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఇది వచ్చేసేమో సైక్లింగ్ షార్ట్స్ అంటాము. పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఎవరికైనా ఉన్నాయి. చూడండి, ఇలా వచ్చేసి ఇదేమో సీమ్లెస్ క్లాత్లో సైక్లింగ్ షార్ట్స్, ఇదేమో కాటన్లో సైక్లింగ్ షార్ట్స్. ఇక్కడ మనకు లైన్స్ లేకుండా ఉంటుంది. స్కూల్ గోయింగ్ వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కూడా సైజెస్ ఉన్నాయి. ప్రతి దాంట్లో మీకు సైజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసేమో ఇక్కడ టమ్మీ కవర్ చేసుకోవడానికి ఫ్రీ సైజెస్లో ఇలా ఉంది. ఇది ఈచ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా మా దగ్గర వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఏమో బ్రాకన్ పెట్టుకో టైప్ అంటాము. ఫుల్ కవరేజ్లో వస్తుంది. దీంట్లో సైజెస్ ఉంటాయి. ఇది ఈచ్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. మీకు ఇలా కావాలంటే ఇలా కూడా ఉంది. ఇది వచ్చేసేమో స్లిప్ అనమాట, పెట్టికోటు. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మీకు. ఇది వచ్చేసి మీకు వేరే బ్రా ఇందులో సెట్ చేశాను, ఇలా ఉంటుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి. ఏది కావాలన్నా కానీ నాకు ఇన్ఫామ్ చేయండి. ఇవి వచ్చేసేమో ఇలా ప్యాడెడ్ ఉంటాయి, నాన్ ప్యాడెడ్, ఇట్లా సైజెస్లో ప్రతి దాంట్లో ఉన్నాయి. చూడండి, ఇవన్నీ seamless, front open, back open, open లేకుండా డైరెక్ట్ పైన వేసుకోవడం. ఇది చూడండి, ఇలా ప్రింటెడ్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, డీప్ నెక్వి, హెవీ నెక్వి. మీకు ఏది కావాలన్నా కానీ నాకు వాట్సాప్లో ఇన్ఫామ్ చేయండి. ఇవి వచ్చేసేమో ప్యాంటీస్ అనమాట. ఇది cycling short, night wear use చేసుకోవడానికి చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి ఇట్లా టమ్మీ కవర్ చేసుకోవడానికి ఇలా బాక్సర్ టైప్లో. ఇది వచ్చేసేమో సీమ్లెస్ ప్యాంటీస్ అంటాము. లైన్స్ లేకుండా ఫుల్ కవరేజ్లో బిగ్ సైజెస్ ఇలా ఉంటాయి. మీకు ఇంకా కావాలంటే మా దగ్గర లెగ్గిన్స్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసేమో యాంకిల్ లెంత్ లెగ్గిన్స్, ఇట్లా కలర్స్ కూడా ఉంటాయి. మీకు సైజెస్ని బట్టి ప్రైజెస్ ఉంటాయండి. ఇది వచ్చేసేమో బాత్ టవల్ అనమాట. ఇట్లా బాత్ టవల్ కూడా ఉంటాయి. మా దగ్గర నైట్ వేర్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. అవి కావాలన్న వాళ్ళకి బుక్ చేస్తాము. ఇది వచ్చేసేమో సారీ షేపర్ అనమాట. ఇట్లా షేప్ వేరు ఇలా వస్తుంది. ఇట్లా కట్ మోడల్లో ఇలా ఉంటుంది. దీంట్లో కూడా మీకు చాలా డిస్కౌంట్ ప్రైస్లోనే ఇస్తున్నానండి. ఇవి వచ్చేసి ఇంకా మా దగ్గర యాక్సెసరీస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో సెట్ ప్యాడ్స్ అనమాట. ఇది వాషబుల్ సెట్ ప్యాడ్స్. ఇది వచ్చేసేమో యూజ్ యూజ్ అండ్ త్రో అనమాట. దీంట్లో టెన్ పీసెస్ ఉంటాయి, హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇవి వచ్చేసేమో మనకు వీ నెక్కి ఇలా కాంబినేషన్, ఇలా వీ నెక్ ఉంటే ఇలా కవర్ చేసుకోవడానికి ఇలా ఉంటుంది. అంటే మనం వీ నెక్ డ్రెస్సెస్ ఉంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసేమో నిప్పులు కవర్ చేసుకోవడానికి మనకి సిల్కాన్ లాగా ఉంటుంది అనమాట. ఇది ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వాషబుల్ కాదండి. ఇలా స్కిన్ పెట్టేసుకొని ఇలా తీసేసుకొని మళ్ళీ ఇలా పెట్టేసుకోవడమే. ఇది టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదేమో బూమ్ టేప్ అంటాము. ఇది ఫైవ్ ఫీట్స్ వస్తుంది. మనం ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ కట్ చేసుకొని మన బాడీకి స్టిక్ చేసుకోవడానికి ఇలా ఉంటుంది. ప్రతి దాని గురించి నేను ఇన్ఫామ్ చేస్తానండి మీకు. ఏది కావాలన్నా కానీ దాని గురించి డీటెయిల్స్గా చెప్తాను. ఇవి వచ్చేసేమో ట్రాన్స్పరెంట్ స్ట్రైప్స్ వస్తాయి. ఇవి కావాలంటే ఇవి పెట్టుకోవడానికి. ఇవి వచ్చేసేమో మనకు ఇట్లా పుషప్ లాగా యూజ్ చేసుకోవడానికి. ఇవి కూడా నిపుల్కి మనం ఇలా పెట్టేసుకొని ఇట్లా తీసేసుకోవచ్చు అనమాట. మన బాడీకి స్టిఫ్గా ఉంటుంది. ఇట్లా రావాలంటే ఇక్కడ ఇవి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. దీంట్లో క టూ కలర్స్ ఉంటాయండి. ఇవి వచ్చేసేమో మనకు హుక్స్ ఎక్స్టెన్షన్ అంటాం కదా అలా. ఇవి వచ్చేసేమో త్రీ హుక్స్ ఉంటాయి, త్రీ టూ హుక్స్ కూడా ఉంటాయి. ప్రతి దాంట్లో కలర్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో మనం టేప్ అంటాము. ఇది మనం గోల్డ్ కానీ జ్యువెలరీ కానీ శారీస్కి డ్రెస్సెస్కి మనం డీప్ ఉన్నా కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది ట్రాన్స్పరెంట్ ఉంటుంది లోపల వచ్చేసి. ఇది ఈచ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ప్రతి దాంట్లో ఉంటుంది. చూడండి, ఇలా మనం స్కిన్కి పెట్టేసుకోవడానికి, అంటే డ్రెస్ ఎటు కదలకుండా గోల్డ్ ఎటు కదలకుండా ఉండడం కోసం ఇది ఉంటుంది. ఇది వచ్చేసేమో మనం షోల్డర్ పైన మనకు ర్యాషెస్ రాకుండా ఉంటాయి. దీంట్లో కూడా బ్లాక్ కలర్ వైట్ కలర్ ఉంటుంది. ఇవి వచ్చేసి ఆల్ వెరైటీస్ అండి. Thank you.